నేను అడిగాను, జెండాలంతా ఎవరు కట్టారంటే తన పేరు ఉంది, ఎవరి అబ్బాయి అంట. చూస్తే ఎవరో కొంచెం డబ్బున్న అబ్బాయి అనుకున్నాను, కాదు. రోజుకి ఒక బండ్లు ఉంటాయన్నా, నేను ఒక బండి నడుపుతాను, మా ఇంట్లో బండి, నా ఫ్రెండ్ ఒకటి బండి నడుపుతాను, మా అమ్మ ఒక బండి నడుపుతాను, మూడు బండ్లు రెండు బండ్లు డబ్బులు ఇచ్చేసారు అబ్బాయి నాకు. మరి వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. ఒక ఇక్కడ నేను అందుకని చెప్పాను, ఓటమి గెలుపులు నాకు సంబంధం లేదు, నేను వాళ్ళకి రుణపడి ఉన్నాను. నేను పార్టీ ఓడిపోయిన తర్వాత ఎందుకు నిలబడున్నా, మరింత మొండిగా ఎందుకున్నానంటే నా కోసం ఒక ఆరు శాతం ప్రజలు నిలబడ్డారు, ఒక ఏడు శాతం ప్రజలు నిలబడ్డారు, నేను వాళ్ళ కోసం నిలబడాలి. తొంభై నాలుగు తొంభై మూడు శాతం నిలబడక్కర్లా నాకు, ఓకే, కానీ నా కోసం ఏడు శాతం మంది ప్రజలు నిలబడ్డారు. That's how you should, that's how your perception should be. ఇప్పుడు మేము వచ్చి ఇప్పుడు రాపాక వరప్రసాద్ గారు వెళ్ళిపోయారు, but has to understand like support చేసిన జన సైనికులు కదా. నేను అంతకుముందు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అయి ఉండొచ్చేమో, కానీ మేము యాడ్ చేసిన ఒక ముప్పై నలభై యాభై వేలు మేము యాడ్ చేసాం ఓటింగ్. మీరు పారిపోతామంటే కుదరదు. అలాగే రేపు పొద్దున ఎవరు సీటు ఎవరికి ఇచ్చినా కానీ, ఏ పరిస్థితుల్లో ఎవరికి ఇచ్చినా కానీ మనందరం కలిపి అక్కడ ఆ వ్యక్తికి పనిచేయాలి. నేను రాజమండ్రిలో కూడా ఎందుకు ఆఫీస్ పెట్టానంటే ఒక మెసేజ్ చెప్పడానికి, నేను ఎక్కడికి వెళ్ళను, entire base will be has been shifted to Mangalagiri, Guntur జిల్లా. దానికి ఇంకా అందుబాటులో ఉండటానికి రాజమండ్రిలో ఆఫీసు. రేపొద్దున అవసరమైతే నేను అది కూడా చెప్పాను, వేరే కాబట్టి పిఠాపురంలో కూడా నేను ఆఫీస్ పెడతాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే మేము నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఆంధ్రప్రదేశ్ని అండగా ఉండటానికి నా ఆఖరి శ్వాస వరకు నేను ఫిక్స్ అయిపోయాను.
ఓట్ల రోజున వచ్చి ఓట్లు వేస్తారు, ఒక రెండు వేలు మూడు వేలు ఇచ్చి గెలుస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ ఓట్ల టైంలో వస్తారు. మరి సమస్యలు వచ్చినప్పుడు ఎవరు నిలబడరే, ఎవరు రారే. మళ్ళీ ఓడిపోయిన మనమే రావాలి, నిలబడాలి. మేము నిలబడతాం, జనసేన నిలబడుతుంది, జన సైనికులు నిలబడతారు, వీర మహిళలు నిలబడతారు, మేము నిలబడతాం.